హాయ్ అండి, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. నేను ఇన్ని వన్ ఇయర్ అవుతుందండి వీడియో స్టార్ట్ చేసి. నేను లాస్ట్ ఇయర్ మదర్స్ డే రోజు నా ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. నేను మామూలుగా కుకింగ్ వీడియోస్, నా కిచెన్ గార్డెన్ టెర్రస్ మీద పెట్టుకున్న మొక్కలు చూపిస్తూ ఉంటాను. మీకు చాలా చేశాను వీడియోస్, అంటే వన్ ఇయర్ నుండి. ఇంకా మామూలుగా కొన్ని ఫ్లవర్ డెకరేషన్ వీడియోస్ చేశాను. ఈ మధ్య నేను షార్ట్స్ కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది షార్ట్స్ కూడా నేను చేయడం స్టార్ట్ చేశాను. నాకు చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి నా ఓన్గా ఇలా చేయాలి అనే ఇంట్రెస్ట్, వేరే వీడియోస్ చూసినప్పుడు నాకు బాగా చేయాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి చేయాలనే కోరిక నాకు కలిగింది. అలా నేను చేయాలి అనే తపన ఉన్నా కానీ నాకు ఎడిటింగ్ రాదు. ఎడిటింగ్ రాకపోవడం, ఎడిటింగ్ చేయడం నాకు రాకపోవడం వల్ల నేను చాలా చే లేక లేట్ అయిపోయి చేయలేకపోయాను. అంటే నేను లాస్ట్ కరోనా టైంలోనే చేయాలనే ఇంట్రెస్ట్ నాకు చాలా ఉండేదండి. కానీ నాకు ఎడిటింగ్ రాదు, సరైన ఫోన్ నా చేతిలో లేదు. చాలా అనుకునేదాన్ని చేస్తే బాగుండు, చేస్తే బాగుండు అని. కానీ ఎట్లాగో నేను అనుకున్నదైతే చేయగలిగాను. లాస్ట్ ఇయర్ మదర్స్ డే రోజు నాకు స్టార్ట్ చేశాను, నేను అప్లోడ్ ఫస్ట్ వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుండి చేస్తూనే ఉన్నాను. మరీ రెగ్యులర్గా డైలీ కాకుండా నేను అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాను వీడియోస్, కుకింగ్ వీడియోస్. ఇంకా నాకు మీతో షేర్ చేసుకోవాలనే కొన్ని టాపిక్స్ ఇలా చాలా ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే మెయిన్గా నా లైఫ్ను చేంజ్ చేసిన ఒక టాపిక్ ఏంటంటే మెడిటేషన్ అండి. మెడిటేషన్ అనేది విపశ్యన మెడిటేషను. నేను అనుకోకుండా వెళ్ళాను. అనుకోకుండా అంటే నాకు నేనుగా అనుకోకుండా కాదు, కానీ మా వారు వెళ్ళారండి విపశ్యనకి. అంటే తను ఫోర్టీన్లో వెళ్ళారు, టూ థౌజండ్ ఫోర్టీన్లో. వాళ్ళ క్లాస్మేట్ తను అంతకుముందే చేసి ఉన్నారు. అయితే అప్పటికి వన్ సెకండ్ టైం ఏమో తను మా వారిని ఎందుకు తీసుకెళ్లారంటే తను రామకృష్ణ ఆశ్రమంలో చదువుకున్నారు కదా, తనకు కొంచెం అవగాహన అంటే ఆల్రెడీ నేర్చుకుని ఉంటారు, తనకు బాగా వస్తుంది, తనకు ఉపయోగపడుతుంది అనే దాని మీద అట్లా తనే బుక్ చేసి తనే తీసుకెళ్లారు. అప్పుడు చెన్నైలో చేశారు. ఈ విపశ్యన అనేది గోయంకా గారు స్టార్ట్ చేసిన ఈ విపశ్యన మెడిటేషన్ అండి. అంటే ఇక్కడ మన బుద్ధుని మెడిటేషన్ మెయిన్గా. అయితే తనకు చాలా బాగా మంచి అనిపించింది, నాలాగే ఎంతోమందికి ఉపయోగపడుతుంది ఇది అని చెప్పి మనీ పెట్టుకొని ఎవరికి వాళ్ళు వచ్చి చేయడం అనేది అంత ఈజీ కాదు, రారు కూడా, అక్కడ స్టక్ అయిపోతారు. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనీ కొరకు ఆగిపోతారు, ఫెసిలిటీస్ కొరకు ఖర్చులు పెట్టాలంటే పెట్టలేరని చెప్పి తన ప్రాపర్టీస్ అంతా పెట్టి ప్రజల కొరకు విపశ్యన.
అవన్నీ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ఆల్ ఓవర్ వరల్డ్లో ఉంది, ప్రపంచం మొత్తంలో చాలా చోట్ల ఉంది. ఎక్కడ వీలైన వాళ్ళు అక్కడ చేసుకోవచ్చు. మన ఇండియాలో కూడా చాలా చోట్ల ఉంది. హైదరాబాద్లో ఉంది, చెన్నైలో ఉంది, బెంగళూరులో ఉంది. ఇంకా ఈ తెలంగాణలో ఒక four three to three places అయితే ఉంది. నిజామాబాద్లో ఒకటి, సంగారెడ్డిలో ఒకటి, ఇక్కడ హైదరాబాద్లో. హైదరాబాద్ సెంటరు చాలా రోజుల నుంచి ఉన్నది, చాలా పెద్దది కూడా, బాగుంటుంది. నేను ఫస్ట్ వెళ్ళింది హైదరాబాద్లో వెళ్ళానండి. మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. ఏంటి మరి ఈ విపశ్యన వల్ల మీకు ఏం జరిగింది, ఉపయోగాలు ఏంటి అని మీకు అనిపించవచ్చు. నేను విపశ్యనకు ముందు చాలా డిప్రెషన్లో ఉండేదాన్ని. నాకు ఒక లక్షణం ఏమంటే, స్వతహాగా నాకు ఒక మనిషిని చూసినప్పుడు ఆ మనిషి కొంచెం మాట్లాడితే ఫస్ట్ కొన్ మనిషిని చూడగానే కొంతవరకు నేను అతను ఎలాంటి వాడు, ఆమె ఎలాంటిది అనేది కొంతవరకు గెస్ చేస్తాను. అది నైంటీ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. ఇంకా ఒక మామూలుగా వాళ్ళు మాట్లాడే తీరును బట్టి, వాళ్ళ వాళ్ళ మాటల్ని బట్టి కూడా నాకు వాళ్ళ ప్రతి చిన్న దాంట్లో కూడా వాళ్ళ బిహేవియర్ ఎలాంటిది అనేది అర్థమయ్యి వాళ్ళు వాళ్ళ వల్ల నేను చాలా బాధపడేదాన్ని. అంటే వాళ్ళు మామూలుగా ఎట్లుంటారు మనుషులు, బయటికి మాట్లాడేది ఒకలాగా, వాళ్ళు మనసులో ఒకటి పెట్టుకొని బయటికి మాట్లాడతారు. అది రియాలిటీ కాదనేది నాకు తెలుస్తుంది. అట్లా తెలుసుకునే లక్షణం నాలో స్వతహాగా ఉంది కాబట్టి వాళ్ళ బిహేవియర్, వాళ్ళు చెప్పేది, వాళ్ళు చేసేదానికి పొంతన ఉండదు. పైకి ఒకలాగా లోపల ఒకలాగా మాట్లాడతారు. దానివల్ల నేను చాలా సఫర్ అయ్యేదాన్ని. ఇంకా నాకు ఈ విపశ్యన అనేది నేను ఫస్ట్ విపశ్యన మా వారు వెళ్ళొచ్చిన తర్వాత నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి, బాగుంటుంది అని చెప్తే, నేను అంతకుముందే నాకు ఈ ప్రాణాయామాలు చేసే అలవాటు ఉంది, ఈ బాబా రామ్దేవ్వి. ఆ రకంగా నేను కపాలభాతి చేసేటప్పుడు నేను కాన్సన్ట్రేట్ చేసేదాన్ని. కళ్ళు మూసుకొని చేస్తాం కదా, నేను శూన్యంలోనే ఎంతసేపు ఉండగలను అనేదాన్ని నేను అలవాటు చేసుకున్నాను. అంటే ఏమి ఆలోచనలు రాని స్థితి రావాలి నాకు అనే ఆలోచన అట్లా పెట్టుకొని నేను రోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేసేదాన్ని. అది నాకు బాగా హెల్ప్ అయింది. అయితే నేను విపశ్యన వెళ్ళాలి అని అంటే మా వారు చెప్పిన దాన్ని అక్కడ ఫోన్ మాట్లాడకూడదు, ఫోన్ ఇవ్వరు మనకు. అంటే నాకు ఫోన్ ఇవ్వరు అంటే వేరే వాళ్ళు చాలా భయపడతారేమో కానీ, అమ్మో ఫోన్ లేకుండా ఎలా ఉంటామో అని అనుకుంటారేమో కానీ, నాకైతే ఫోన్ లేకుండా ఉండే జీవితం చూడాలి అనేది నాకు ఇంట్రెస్ట్. మాట్లాడరు అనేది నాకు, మాట్లాడకుండా కూడా ఉండగలరు అని అంటే అది ఎట్లా సాధ్యమవుతుంది, అది ఉంటే ఎలా ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ అనేది నాకు తెలుసుకోవాలని కోరిక ఉంది.
అయితే వెళ్ళాలి కానీ మరి వెళ్తే అక్కడ నేను చేయగలనా? టెన్ డేస్ అంటే నా ఫ్యామిలీని వదిలిపెట్టుకొని, నా టైం పెట్టుకొని, వాళ్ళ టైము వాళ్ళ మనీ మనమంతా మనం ఉపయోగించుకొని, అక్కడ మనం ఉపయోగ మనకు ఉపయోగం లేకుండా అక్కడ వాళ్ళు ఇచ్చిన దానికి ఉపయోగం లేకుండా ఉండకూడదనే ఆలోచనతో నేను నాకు నేనుగా కాన్ఫిడెన్స్, నేను చేయగలను అని కాన్ఫిడెన్స్ వచ్చే వరకు నేను వెళ్ళను, నేను తర్వాత వెళ్తానని చెప్పి మా వారి వెళ్ళి వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్కి నేను వెళ్ళాలని నాకు ఒక ఆలోచన వచ్చింది. నా మనుషుల్ని చూసి ప్రతిసారి నేను బాధపడే కంటే నేనే వాళ్ళు ఏం చేసినా ఎలా ఉన్నా నేను స్ట్రాంగ్గా ఉండాలనే ఆలోచనతో, అంటే ఎదుటి వాళ్ళని మార్చడం మన వల్ల కాదు కానీ నన్ను నేను మార్చుకోవాలనే ఒక ఆలోచనతోని నేను విపశ్యనకు వెళ్ళడం జరిగింది. మెడిటేషన్ కోర్సుకు, అది టెన్ డేస్ కోర్స్ ఉంటుంది. మనకు అసలు వన్ రూపీ కూడా ఆశించరు, మనకు అన్ని సౌకర్యాలు ఇస్తారు. మనం ఆ టెన్ డేస్ ఉన్నప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా మంచి సౌకర్యాలు ఉంటాయి, మనకు ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది. మనకి ఏదైనా డౌట్ వచ్చినా కానీ అక్కడ మనకు టీచర్ ఉంటారు, మనం వాళ్ళని అడగవచ్చు, మన డౌట్ క్లియర్ చేస్తారు. కానీ నేను ఏ రోజు వెళ్ళి అడిగేదాన్ని కాదు. నాకు ఎందుకో తెలియదు కానీ నేను మెడిటేషన్ చేస్తున్నప్పుడు నాకు ఆలోచనలు, డౌట్స్ వచ్చేవి. కానీ నాకు ఒక ధైర్యం తక్కువ, వెళ్ళి అడగాలి అని అంటే కొంచెం మొహమాటం ఎక్కువ, ధైర్యం తక్కువ, అట్లా నేను వెళ్ళేదాన్ని కాదు. కానీ నాకే ఆ క్వశ్చన్కి ఆన్సర్ నాకు మెడిటేషన్ చేసేటప్పుడే దొరికేది. ఇప్పుడు మనము మెడిటేషన్లో మన అనుభవాలు ఏంటి అని అంటే, ఫస్ట్ మనము మన అంటే నాకు ఈ వీడియోలో ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం నాకంతా ఇట్లా స్క్రిప్ట్ రాసుకొని నేను మాట్లాడతలేను. నా ఓన్గా నాకు ఏదైతే నేను చేశానో అది మాట్లాడుతున్నాను. ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే క్షమించండి, నేను మాట్లాడే విధానం కరెక్ట్ లేదా, నాకు అంత ఫస్ట్ వీడియో కాబట్టి మీరు యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అయితే నేను అక్కడికి విపశ్యన వెళ్ళినప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే నేను అక్కడ టైం వేస్ట్ చేసుకోకూడదు, వన్ సెకండ్ కూడా నేను టైం వేస్ట్ చేయొద్దు, ఉన్న టెన్ డేస్ని నేను వినియోగించుకోవాలి అనేది ఫస్ట్ నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల నేను టైంకు ఫుడ్ దగ్గరికి, డైనింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కరెక్ట్ టైంకు వెళ్ళి అక్కడ ముగించుకొని మళ్ళీ వచ్చి నా రూమ్కి వచ్చి నా పనులన్నీ నేను స్నానం చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, మనం కావాలంటే ల్యాండ్రీ ఉంటుంది అక్కడైనా మనం ఇచ్చుకోవచ్చు. మనకు అక్కడ ఫోను అవన్నీ తీసుకుపోయినా మన మనీ ఏమన్నా ఉంటే కూడా మన విలువైన వస్తువుల్ని తీసుకుంటారు, వాళ్ళ దగ్గర జాగ్రత్తగా పెట్టి మనం వచ్చే ముందు రోజు మనకి ఇస్తారు, మన జాగ్రత్తగా ఇస్తారు. అలాంటి దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, చాలా క్లియర్గా ఉంటుంది. చాలా మనము అసలు భయపడే ప్రసక్తే లేదు. లేడీస్ వెళ్ళినా ఒక్కరు వెళ్ళినా ఇంకొకరిని పక్కన పెట్టుకొని అయితే వెళ్ళకూడదు. మన చుట్టాలని, మన ఫ్రెండ్స్ని వీళ్ళు ఉంటే ఇంకా మనం డిస్టర్బ్ అవుతాం.
మనం అక్కడ చేసే వాళ్ళు చెప్పిన రూల్స్ని కరెక్ట్గా పాటిస్తూ, వాళ్ళు చెప్పిన విషయాల్ని పాటిస్తూ, వాళ్ళు ఏదైతే చెప్తారో అది కరెక్ట్గా చేసుకుంటూ పోతే మనం వంద శాతం మనం ఆ టెక్నిక్ నేర్చుకుంటాము. మనం అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఆ ప్రాబ్లం ఉంది, నాకు ఈ ప్రాబ్లం నుంచి నేను బయటపడాలి, నా హెల్త్ బాగా చేసుకోవాలి, నాకున్న ప్రాబ్లమ్స్ నుంచి నేను ఇలా అవ్వాలి, అలాంటి ఏమి పెట్టుకోకండి. జస్ట్ వెళ్ళాలి, మనం అక్కడ ఉన్న వాళ్ళు చెప్పే టెక్నిక్ నేర్చుకోవాలి అని ఒక్కటి మాత్రం పెట్టుకోండి. అలా వెళ్ళినప్పుడే, మీరు అలా చేసినప్పుడే మీరు కరెక్ట్గా నేర్చుకోగలుగుతారు. మనం ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అనవసరంగా పెట్టుకొని మనం టైం వేస్ట్ చేసుకొని మన మన టైము మన టైం కంటే వాళ్ళు ఇస్తున్న టైం ఇంకెవరైనా ఇంట్రెస్ట్ వచ్చే వాళ్ళ టైంను కూడా మనం వేస్ట్ చేస్తాం. వాళ్ళ టైము ఇంకెవరైనా ఇంట్రెస్ట్గా కంపల్సరీ చేయాలి అనుకునే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కాబట్టి మన వాళ్ళ టైంను కూడా మనం వేస్ట్ చేస్తున్నట్టే. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఈ నిర్ణయం తీసుకొని వెళ్తే మనం హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ పొందుతాం. అంటే మనం నేర్చుకోవడం వల్ల మనం బెనిఫిట్ పొందుతాం. ఈ రోజుకు ఆపేద్దామండి. నేను నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇప్పటికి ఇది లాంగ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు అన్ని విషయాలు మళ్ళీ టాపిక్ ఇదే మాట్లాడదాము. బాయ్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.